నమస్తే అండి. ఈరోజు ఏంటంటే ఇగో ఇది బీరతీగ ఎండిపోతుందండి. చాలా రోజులు అవుతుంది, మనం జూన్లో వేసినాము చూసారా. కాబట్టి ఏంటంటే ఇది తీసి మళ్ళీ నేను విత్తనాలు పెట్టాలనుకుంటున్నా. అదే మీతో చూపించబోతున్నా. మీకు స్టార్టింగ్ చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది కదండి, అందుకని నా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. అదేవిధంగా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళకి రిక్వెస్ట్ అండి, నా వీడియో చూస్తున్న వాళ్ళకి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ చాలా అవసరం నాకు. చూడండి, గోంగూర సీడ్స్ రెడీ అయినాయి. నేను ఇవి సీడ్స్ అన్నీ కలెక్ట్ చేస్తున్నా అండి. ఇది ఎర్ర గోంగూర. నేను తోటలో ఏ పని చేస్తే అది మీకు షేర్ చేస్తున్నాను, ఎవరికన్నా కొందరికన్నా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో. మన తోటలో ఇట్లా కలెక్ట్ చేసుకుంటే ఏంటంటే ఇవి ఆర్గానిక్ సీడ్స్ అవుతాయి. మనకు నచ్చిన వెరైటీ మనం సీడ్స్ తయారు చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ మొక్క తీసేయబోతున్నా అండి. ఇవి దుంపబచ్చలి సీడ్స్ రెడీ అయినాయండి. ఇవి గ్రీన్గానే ఉంటుంది, అంటే డార్క్ కలర్ రావు ఇవి. మామూలుగా బచ్చలి డార్క్ అవుతుంది కదా, అట్లా కాదు, ఇట్లా కొంచెం వైట్ వైట్ అయితే రెడీ అయినట్టే ఇవి.
వసంత దగ్గరకుంది అడుగు. చూసారా, ఇగో ఇందులో మనకు సన్మిర్చి ఉంది. జాగ్రత్తగా తీసి ఇగో ఇందులో వేస్తున్నా నేను ఇంకొక దాంట్లో. కొంచెం నీడకు పెట్టేసి ఇటు చూపి. ఇది గోరుచిక్కుడు మంచిగా వచ్చింది. దీనికోసం వదిలేస్తే ఇప్పుడు మనము సీడ్స్ పెట్టుకోవడం కష్టమవుతుంది, ఎందుకంటే దీనికి పోషకాలు లేవనుకోండి మళ్ళీ మొక్కలు సరిగా ఎదగవు. అందుకే ఇలా జాగ్రత్తగా నేను ఇందులో పెట్టేస్తాను. లేపి లేపి
ఇసుక బాగా అయిందమ్మ ఇలా.
తీసే దాన్ని తీసుకొని. ఈ ఇసుక మనకేంటంటే హోల్స్ క్లోజ్ అవ్వకుండా ఉండడానికి ఇసుకనన్నా కోకోపీట్ అన్నా వేసుకుంటాం మనం. నేను వేసిన కోకోపీట్ అంతా కంపోస్ట్ అయిందండి. మట్టి బరువు అయిందంటేనే కంపోస్ట్ అయిపోయింది, అంతా మట్టిగా మారిందని అర్థము. మళ్ళీ మనం ఇందులో కోకోపీట్ కలపాల్సిందే.
అయిందమ్మ.
పూర్తిగా రెడీ కాలేదండి కంపోస్ట్, కానీ నేను వేసేస్తున్నా. ఇప్పుడు నా దగ్గర వేరే కంపోస్ట్ లేదు, ఎందుకంటే మొన్ననే మొక్కలకు కలిపిన నేనంతా.
ఇది కొంచెం కాంది మళ్ళీ అందులో వేసుకుంటే అయిన వరకు ఇందులో వేద్దాము. కానీ మళ్ళీ రిటర్న్ అందులోనే వేసేస్తా. ఇదంతా రెడీ కాలేదండి, నేను మళ్ళీ ఇందులోనే వేస్తాను. చూడండి ఇక్కడ హోల్స్ ఉన్నాయి, నేను బండలతోటి క్లోజ్ చేసి కొంచెం ఇసుక కప్పుతున్నాను. చూడండి మనం మట్టి నింపేసుకున్నాం. చూడండి ఇగో ఒక టబ్బులో తీసినాం మనము, ఇగో ఎంత మట్టి మిగిలిపోయింది టబ్బు నిండగా చూసారా. మట్టి కొన్ని రోజులు అయితే ఏంటంటే మనం వేసిన కంపోస్ట్ అంతా మట్టిగా మారిపోతుంది. కాబట్టి మనం ఒకసారి మట్టి జమ చేసుకున్నామంటే అదే మనకు ఇంకా ఎక్కువ అవుతుంటుంది. చూడండి మనం అన్ని ఎరువులు అన్ని వేసేసరికి ఎంత మట్టి అయిందో. చూడండి ఇటువైపు నేను బీర విత్తనాలు పెడతా, ఇటువైపు ఇగో గోరుచిక్కుడు పెడుతున్నా. ఒక త్రీ త్రీ ఒక త్రీ ప్లేసెస్లో పెట్టుకుందాం మనం. చూడండి బీర విత్తనాలు ఇటు రౌండ్ ఉంటుంది, పైకి ముక్కు ఉంటుంది ఒకవైపు. ఈ ముక్కు పైకి పట్టుకొని ఇగో ఇట్లా పెట్టాలి అంతే అండి. కానీ నేను కొంచెం ఎక్కువనే పెడతా ఇప్పుడు సీడ్స్. మనము ఒక ఏడు ఎనిమిది పెట్టుకున్నాం అనుకోండి, అందులో ఎన్ని గ్రో అవుతాయి అనేది మనకు తెలియదు, అందుకని కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి.
ఇలా మట్టి కప్పేయడమే. చూడండి, ఇటువైపు గోరుచిక్కుడు పెట్టాను, ఇటువైపు ఏమో మనం బీర విత్తనాలు పెట్టుకున్నాం. చూడండి, గ్రో బ్యాగ్లో కూడా నేను గోరుచిక్కుడు పెడుతున్నా అండి. ఒక మూడు ప్లేస్లలో పెట్టుకుందాం. నేను త్రీ త్రీ సీడ్స్ పెట్టాను, ఎందుకంటే మనకి ఎన్ని జర్మినేట్ అవుతాయి తెలియదు. గ్రో బ్యాగ్ ఉందండి, ఇందులో కూడా త్రీ త్రీ సీడ్స్ పెడుతున్నా నేను. చూద్దాం ఎన్ని ఎన్ని జర్మినేట్ అవుతాయి ఏంటి అని. కొన్నిసార్లు సీడ్స్ బాగాలేకుంటే అసలు రావండి. ఇది ఇందులో నేను మొన్న పెట్టాను కానీ అసలు జర్మినేట్ అవ్వలే, నేను మళ్ళీ పెట్టాను ఇప్పుడు. చూడండి, ఈ టబ్లో మనకి తోటకూర చెట్టు ఉంది. అమ్మ వేర్లు ఎట్లా పోయినాయి చూసిండ్రా? నేను ఇది ఈ చిన్న కలర్ డబ్బాలో పెడతా, వస్తే వస్తుంది, పోతే పోతుంది. చూద్దాం. పడేయడం ఇష్టం లేక ఇలా పెడుతున్నా. ఇక చూడండి వానపాము. చూడండి, కంపోస్ట్ పనులు కూడా అవుతున్నాయి మనవి. అయ్యో కంపోస్ట్ ఎంత బాగా అయింది చూసారా. ఇది కిచెన్ కంపోస్ట్. ఇగో పొడి పొడిగా మీరు డ్రై మంచిగా వేయండి, తప్పకుండా మంచిగా అవుతుంది. ఇది నేను ఈ డబ్బాలకి రెడీ అయింది, కొంచెం ఇంకా కొంచెం కావాలి, అందుకే నేను ఈ డబ్బాలో వేసుకుంటున్నా. ఏం చే ఇది ఫస్ట్ ఇందులో వేసి మళ్ళీ అందులో వేసుకుంటా అండి. ఇగో అడుగున మట్టి వేసాను చూడండి, ఇగో మట్టి, ఇదంతా మట్టి, లాస్ట్లో ఉన్నదంతా మట్టి. ఇగో ఇదంతా మట్టిని. దీనికి మూత పెట్టేస్తాను నేను. ఇది అటు పెట్టి కోకోపీట్ చల్లి దీనిపైన కిచెన్ వేస్ట్ వేసి మళ్ళీ కోకోపీట్ వేసుకోవాలండి. చూడండి, ఇట్లా మూత పెట్టుకోవాలి. ఇవి ఈరోజు మనం చేసిన పనులు.
ఇవన్నీ ఈరోజు మన మిద్దె తోటలో జరిగిన పనులండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.